అండి, నేను rajak. YSRCP పార్టీకి సంబంధించినటువంటి అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్ని ఎవరు హ్యాండిల్ చేస్తున్నారో నాకైతే తెలియదు, కానీ వాళ్ళు ప్రచారం చేస్తున్నటువంటి ప్రచారం చూస్తుంటే ఒకంత వీళ్ళ ఆతృత తట్టుకోలేకపోతున్నటువంటి పరిస్థితి. ప్రతి దాని మీద కూడా ప్రతి దాని మీద కూడా వీళ్ళు చేసేటటువంటి ప్రోపగాండాకి ఫ్యాక్ట్ చెక్, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఫ్యాక్ట్ చెక్ ఏదైతే ఉందో ఈ టీం రిప్లై అవ్వడం జరుగుతుంది. ఒక విషయం కాదు, రెండు విషయాలు కాదు, ప్రతి దాని మీద కూడా. సో ఈ రోజున ఒక దానికి సంబంధించి వీళ్ళు రియాక్ట్ అవ్వడం జరిగిందనమాట. అదేంటంటే ఆరోగ్యశ్రీని ఆపేయబోతున్నారు అన్నట్లే ఒక ప్రచారం అయితే జరిపినారన్నమాట. దానికి సంబంధించి ఫ్యాక్ట్ చెక్ గట్టి కౌంటర్ ఇచ్చిందనమాట. అసలుకి వీళ్ళు వైసీపీ వాళ్ళు ఏమని ప్రచారం చేశారంటే, పెమ్మసాని గారు నిన్న ఒక ఇంటర్వ్యూలో భాగంగా మాట్లాడడం అయితే జరిగిందనమాట. సో పెమ్మసాని గారు కనీస అవగాహన లేకుండా కేంద్ర మంత్రి హోదాలో ఇలాంటి ప్రకటనలు ఎలా చేస్తారు, ఆ కేంద్ర పథకాలు రాష్ట్ర ప్రభుత్వ పథకాలు ఎలా అమలవుతాయో కనీసం తెలియకపోవడం తెలియకపోతే ఎలా, కేంద్ర ప్రభుత్వ పథకమైన అమలు చేయాల్సిందే రాష్ట్ర ప్రభుత్వమే, ఈ మేరకైనా పరిజ్ఞానం పెంచుకోకపోతే ఎలా అని చెప్పేసి ఆయుష్మాన్ భారత్కి సంబంధించినటువంటి ఒక కౌంటర్ ఇచ్చే పోస్ట్ చేసే చేసినటువంటి పరిస్థితి. అంటే ఆరోగ్యశ్రీకి కూటమి ప్రభుత్వం మంగళం అని చెప్పేసి వీళ్ళు పోస్ట్ పెట్టారనమాట. ఆ పోస్ట్ ఆ పోస్ట్ కూడా నేను పక్కన పెడతా. దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ రియాక్ట్ అవ్వడం జరిగింది. ఫ్యాక్ట్ చెప్ ఫ్యాక్ట్ చెక్ చెప్తుంది ఏంటంటే, ఆరోగ్యశ్రీ నిలిపివేత ప్రచారం అవాస్తవం, ప్రజలెవరూ కూడా నమ్మకండి, ఆరోగ్యశ్రీని ఎట్టి పరిస్థితుల్లో కూడా నిలుపుదల చేయలేదు. సామాన్య ప్రజలకు ఏ ఇబ్బంది వచ్చినా మీరు ప్రభుత్వ హాస్పిటల్ కావచ్చు, అదేవిధంగా ఆరోగ్యశ్రీ సేవలు అందిస్తున్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళినా సరే మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళైతే ట్రీట్మెంట్ అయితే ఇస్తారని చెప్పేసి ఫ్యాక్ట్ చెప్పి చెప్పడమే కాకుండా దురుద్దేశపూర్వకంగా తప్పుడు ప్రచారం చేస్తున్నారు. సరికొత్తగా ప్రభుత్వం ఇప్పుడు ఎన్టీఆర్ వైద్య సేవా స్కీమ్ పేరున ఇరవై ఐదు లక్షల వరకు నగదు రహిత ఆరోగ్య సేవలు అమలు చేస్తున్నారు. చేసి చూసుకోండి, ఇది పరిస్థితి అండి. పాతిక లక్షల వరకు ఏ హెల్త్ ఇష్యూ ఉన్నా మీరు ఏ గవర్నమెంట్ ప్రైవేట్ హాస్పిటల్కి పోయినా సరే, అంటే ఆరోగ్యశ్రీ పరిధిలో ఉన్నటువంటి ఎన్టీఆర్ వైద్య సేవా స్కీమ్ కింద ప్రతి ఫ్యామిలీకి కూడా ఒక సంవత్సరానికి గాను పాతిక లక్షలు పెట్టడానికి టీడీపీ జనసేన బీజేపీ కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. సో వెబ్సైట్లో అంత క్లియర్గా అంత క్లియర్గా చూపిస్తూ ఉన్నప్పటికీ కూడా పెమ్మసాని గారంట ఏది అమలు ఆపేసినారంట ఆరోగ్యశ్రీ అమలును. ఎందుకు ఆపుతారు? అసలుకి ఆయన మాట్లాడిన మాటల్ని ఏ విధంగా టర్న్ చేయాలి, ఏ విధంగా టిల్ చేయాలి, ఏంది ఇది, ఈ రోత ఏంది, ఈ రొచ్చేంది అర్థం కావట్లా. ఇలా ప్రతి దానికి కౌంటర్ ఇచ్చుకుంటూ పోతే ఏంది పరిస్థితి? ఆ YSRCP పార్టీకి సంబంధించిన అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్ అది పార్టీ అఫీషియల్దో లేకపోతే ఏదైనా అభిమాని మెయింటైన్ చేస్తాడో నాకైతే తెలియదు, కానీ వాళ్ళ అభిమానులు మెయింటైన్ చేసే ట్విట్టర్ అకౌంట్లు అలాగే ఉంటాయి, వాళ్ళు మెయింటైన్ చేసిన ట్విట్టర్ అకౌంట్లు అలాగే ఉంటాయి. పాతిక లక్షల రూపాయలు ఒక సంవత్సరానికి కానీ ఫ్యామిలీ మొత్తానికి గవర్నమెంట్ భరిస్తూ ఉంటే అసలు ఆరోగ్యశ్రీనే బంద్ పెట్టేస్తున్నారని చెప్పేసి ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి. మరి దీని మీద గవర్నమెంట్ ప్రభుత్వం ఇలాంటి ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేసే దానిలో భాగంగా ఎలాంటి చర్యలు తీసుకుంటుందో చూడాలి.